o10 టీవీకి స్వాగతం. లింగపాలెం ఆసుపత్రిలో బస్సు ప్రమాదంలో గాయపడి వైద్యం పొందుతున్న బంధువులకు సమాచారాన్ని అందజేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే రోషన్ కుమార్.
మధ్యలో మరి ప్రతిరోజు ధర్మవరం నుంచి హైదరాబాద్ వెళ్ళే స్లీపర్ బస్ భారతి అనే ప్రైవేట్ ట్రావెల్స్ మరి లింగపాలెం వే బ్రిడ్జ్ దగ్గర ఒక టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరిని గుద్ది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టర్నింగ్లో మరి బస్సు తిరిగి పడిపోయింది. సో రైట్ సైడ్లో పడిపోయింది. మనం చూడొచ్చిందా చూసాము. దాదాపు దీంట్లో 10కి పైగా ప్యాసింజర్స్ ఉన్నారు. ఒక డ్రైవర్ ఉన్నాడు. సో డ్రైవర్ జరిగిన వెంటనే మరి అతను పారిపోవడం తెలుస్తూ ఉంది. మిగతా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. అందరూ కూడా మైనర్ ఇంజరీస్ అయినాయి, ఎవరు కూడా మేజర్ ఇంజరీస్ అవ్వలేదు. సో వెళ్ళి కూడా నేను పిహెచ్సిలో చూశాను. అక్కడ అంతా కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఏదైనా అవసరం ఉంటే డెఫినెట్గా వాళ్ళని ఏలూరు హాస్పిటల్ పంపిస్తానని నేను తెలియజేస్తున్నాను. అన్ఫార్చునేట్లీ బస్ కింద ఒక బాడీ మరి అక్కడ ఉండిపోవడం జరిగింది. సో వెంటనే క్రెయిన్ని అలాగే అంబులెన్స్ని ఫైర్ని పిలిపించి మరి ఆ క్రెయిన్ తోటి బస్సుని లిఫ్ట్ చేసి ఆ బాడీని మరి అంబులెన్స్లో మరి చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. సో డ్రైవర్ గురించి డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. మరి యొక్క యాక్సిడెంట్ విషయంలో కూడా ఇన్వెస్టిగేషన్ మరి అటు పోలీస్ వారు చేస్తారు కాబట్టి ఇది తప్పకుండా మరి ఒకవేళ ప్రైవేట్ ట్రావెల్స్ వల్ల నిర్లక్ష్యం అయితే సివియర్ యాక్షన్ ఉంటుంది. మరి చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి అందరూ కూడా నా యొక్క మరి కండోలెన్స్ చెప్తున్నాను. ఇలాంటి జరగకుండా మరి ముందు ముందు మరి అటు ప్రైవేట్ ట్రావెల్స్ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే యాక్సిడెంట్ స్పాట్కి లోకల్లో ఉన్న కూటమి నాయకులు.